హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే వంకాయ బఠానీ కర్రీ అండి. వంకాయ బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియో చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వంకాయ బఠానీ కర్రీ కోసం నేను ముందుగానే కడాయి వేసుకుని పోపు కోసం ఆనియన్స్, వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు వేసుకున్నాను అండి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను అండి. ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసినాక క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ వేసుకోవాలండి. నేను ఈ కర్రీ కోసం హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను అండి. వంకాయని కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఇట్లా మగ్గింది కదండి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న బఠానీలు వేసుకుందామండి. ఇట్లా బఠానీలు మొత్తం వేసుకొని ఒక్కసారి కలిసేటట్లు ఒక్కసారి కలుపుకోవాలండి. ఈ కర్రీ అంతా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం 2 మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు 50% వరకు మగ్గిన తర్వాతే వేసుకోవాలండి. ఈ కర్రీని మా సైడు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి ఇష్టపడతారండి. ఈ కర్రీ ఎవరెవరికి తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నా అండి. మన స్పైసీకి తగినట్లు కారం వేసుకున్నా అండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నా అండి. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. అలాగే ఈ ముక్కలకి మసాలా అంతా పట్టేటట్లు ఒక్కసారి కలుపుకోవాలండి. అలాగే 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ వరకు మూత పెట్టి పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోద్దండి. చాలా టేస్ట్ ఉంటుందండి. పులిహోరతో అయినా రైస్తో అయినా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ వంకాయ బఠానీ కర్రీ రెడీ. Bye friends.